ఈ దేశాన్నే నరేంద్ర మోడీనే లెక్క చేయకుండా, నరేంద్ర మోడీని కూడా గెలవనీయకుండా చేసేటువంటి వాగ్దాటి కలిగినటువంటి కేసీఆర్ మాటలలో ఈ దేశంలో కేసీఆర్కి మించిన నాయకుడు లేడు. తండ్రి కొడుకులను, మామ అల్లుల కూతురులను అందరినీ మట్టి కరిపించిన వీరాది వీరులు మన రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క. వీళ్ళిద్దరే కాదు, ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒక శ్రీధర్ బాబు, ఒక పొన్నం ప్రభాకర్, ఒక దామోదర్ నరసింహయ్య, ఒక మల్లు రవి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎందరో ఉద్దండలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా మొక్కవోని దీక్షతో లేదు అన్న కాంగ్రెస్ని ఉంది అని చూపించి దిక్కలు పిక్కటిల్లేలా బీజేపీ బీఆర్ఎస్ లోపాయకార ఒప్పందాన్ని, మజ్లిస్ పార్టీ మైనార్టీలను కూడా బీఎస్పీ పార్టీ లాంటి పార్టీలు, డిఎస్పీ లాంటి పార్టీలు ఓట్లను చీలుస్తూ ఉన్నా ఎక్కడ అదరకుండా బెదరకుండా తమ గోలును రీచ్ కావడం లోపల సఫలీకృతమై ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదకై ఒక అన్నదమ్ముల్లాగా, ఒక సోదరుల్లాగా, నువ్వా నేనా అన్న రీతిలో ముఖ్యమంత్రి పదవికి పోటీ పడడం అనేది సహజం, ఇది సహజ సిద్ధం. ఇలాంటి వాతావరణమే అంతటా ఉండాలి, దేశం మొత్తం ఉండాలి, ప్రపంచం మొత్తం ఉండాలి. పోటీ అనేది సహజం. పోటీ లేకపోతే నియంతృత్వం అవుతుంది, నియంత పాలన అవుతుంది, అది కేసీఆర్ పాలన అవుతుంది. అందుకనే నువ్వా నేనా, నాకా నీకా అన్నా ఇక్కడ ద్వేషాలు కాదు, కోపాలు కాదు. ఇలా ప్రజాసేవలో నీకంటే నాకు, నీకంటే నీకన్నా అంటే నాకంటే నాకన్నా రీతిలో ప్రజల్లోకి తొచ్చుకపోతున్నటువంటి నేతలను కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఉద్దండులైనటువంటి అరంవీర భయంకరుడైనటువంటి ఎలాంటి దుర్మార్గాలకైనా ఒడిగట్టడానికి, కూల్చడానికి, పార్టీలను కూల్చడానికి సిద్ధంగా అయినటువంటి నరేంద్ర మోడీ ఓ పక్క కేసీఆర్ను లెక్క చేయని విక్రమార్కులు తమ దీక్షలో, తమ పోరాటంలో, తన గురిలో, తమ వేటలో ఎవ్వడు అడ్డం వచ్చినా వెనకాడని వీరులుగా ఒక రేవంత్ రెడ్డి, ఒక భట్టి విక్రమార్క ఇవాళ గెలుపొందిన తీరు చూస్తా ఉంటే ఆహా రేవంత్, ఓహో రేవంత్, ఓహో భట్టి విక్రమార్క అని చెప్పి ప్రజలు దిక్కటి పిక్కటిల్లేలా మాట్లాడేటువంటి రోజు కొరకు నిప్పులు కక్కే, నిప్పులు కురిపించే మాటలు మాట్లాడే రేవంత్ ఈనాడు చల్లగా అయిపోయిండు. నా కోరిక తీరిందని రేవంత్ ఒక దిక్కు చల్లగా అయితే, ఎస్ నా కాంగ్రెస్ పార్టీ కల, నా తల్లి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీని ఇస్తే దొంగతనంగా లాక్కపోయిన కేసీఆర్ నుంచి గుంజుకోగలిగామన్నటువంటి ధీమా, ఆత్మ సంతృప్తి కలిగినటువంటి భట్టి విక్రమార్క వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడుతూ ఉంటే ఇంకొంతమంది పోటీ పడాలని, కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ ఉందని ప్రజలందరూ అనుకోవాలని చెప్పి నిజమైన జ్ఞానులు, తెలివైన వాళ్ళందరూ కలిసి ఇదిరా పార్టీ అంటే, ఇట్లా ఉండాల పోటీ. ప్రజాస్వామ్యంలో నేను ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి పోటీ పడితే ఇది కదా మజా, ఇది కదా ఆట అంటే. ఒక్కడు ఆడితే ఆట కాదు, ఒక్కడు నిర్ణయిస్తే నిర్ణయం కాదు. ఇవాళ వందలాది మంది కలిసి ఇలా పదుల సంఖ్యలో పోరాటంలో భాగంగా తెచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రాష్ట్రం తేవడమే కాదు, రాజ్యాన్ని కూడా తెచ్చుకున్నటువంటి రారాజులు మా భట్టి విక్రమార్క, మా రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి ఒకటి, భట్టి విక్రమార్క ఒకటి అని ఎవరన్నా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. పదవి కోసం కొట్లాడిన అన్నదమ్ముల కన్నా ఎక్కువ బంధంతో ఆదర్శప్రాయంగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ రెడ్డి ఏం చేసినా ఊహించని పరిణామాలు, ఎవరికి అంతుచిక్కని పరిణామాలు రాష్ట్రంలో జరగబోతున్నాయి. భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి అయినా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, ఎందుకంటే నేను నా నోరుగుంట చెప్పొద్దు, ఒకరి సైడ్ ఎవరి సైడ్ కాదు, నా పార్టీలో రెండు కళ్ళ లాంటి వాళ్ళే అని మనం అనుకుంటే ఎవరొచ్చినా మనం న్యాయ నిర్ణేతలం, కానీ ఎవరొచ్చినా మనస్ఫూర్తిగా స్వీకరించడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే యూత్ గుండెల్లో